ట్రైన్ ఎక్కేసాం. మా తమ్ముడితో పాటు గుంటూరు ప్రయాణానికి రెడీ అయిపోయాం. ఇక్కడ నుంచి మన ప్రయాణం ఆరంభం. Get ready guys. చూసారు కదా, ఈ స్టేషన్ చాలా బాగా కట్టారు. ఒకప్పుడు ఎంత బాగుండేది కాదు, కొంచెం పర్లా ఇప్పుడు. ఒకప్పుడు ఒక్క ప్లాట్ఫామ్ మాత్రమే ఉండేది, ఇప్పుడు రెండు మూడు ప్లాట్ఫామ్లు అయితే వచ్చినాయి. కానీ ఇంకా ఇది కన్స్ట్రక్షన్లోనే ఉంది. చూడండి, ఆ గోడలు కూడా అవన్నీ కూడా ఇంకా పెయింటింగ్ ఇంకా అవ్వలేదు. అవన్నీ జస్ట్ జస్ట్ కాంక్రీట్ వేసి అలా ఉంచారు అంతవరకే. ఇక అవన్నీ కూడా నీట్గా చేస్తారు రాబోయేటువంటి దినాల్లో. పైన మనం చూస్తున్నాం కదా, పైన అంతా కూడా షట్టరింగ్ అంతా నీట్గా అంతా కూడా వేసేసారు. సో ఇక్కడ నుంచి మన ప్రారంభం అనేది స్టార్ట్ అవుతుంది. సో మా తమ్ముడితో కలిసి ప్రయాణం స్టార్ట్ అయింది, చూడండి ఒకసారి. సో మనం గుంటూరు రైల్వే స్టేషన్కి వచ్చేసాం. ఇక్కడ నుంచి ఇక మనం ఒక గాంధీ పార్క్ వెళ్తాం అనమాట. ఇదంతా గుంటూరు రైల్వే స్టేషన్ చూస్తున్నారు కదా. సో అది వెనకాల మీకు కనబడుతుంది హాస్పిటల్. ఇక్కడ బేరం కూడా భయంకరంగా ఆడుతున్నారు, ఆటోలు బేరం కూడా. ఈ ఆటోలు కూడా ఎక్కడానికి కూడా ఇష్టపడతలేదు. గుంటూరులో మంచి హాస్పిటల్ చూశాను, ప్రైమ్ హాస్పిటల్ అంట. ఇది చాలా బాగుంది, ఇదిగో చూడండి ఒకసారి. సో మనం గాంధీ పార్క్ వచ్చేసాం. గాంధీ పార్క్ గుంటూరు నగర పాలక సంస్థ చూసారు కదా. ఇక్కడ టికెట్ ఒక పాతిక రూపాయలు ఉండొచ్చు మనిషికి వచ్చి, అడుగుదాం. సో గాంధీ పార్క్ ఇది. So this is called entrance అనమాట. ఇది ఎంట్రన్స్. ఇప్పుడు ఇది మనం చూస్తే కనుక ఇక్కడ పెద్ద బొమ్మ చూసారు కదా, ఇది చూడడానికి చాలా బాగుంటుంది. లాన్లో చేపలు వేసి కూర్చోరాదని చెప్పేసి రాసింది అక్కడ. అంటే లోనికి వెళ్ళడానికి లేదని చెప్పేసి రాశాడు, మీరు చూడొచ్చు. లోనికి వెళ్ళడానికి అవకాశం అయితే ఇవ్వలేదు. ఎనివే బయట నుంచి చూడడానికి మాత్రం బ్రహ్మాండంగా ఉంది, చూడండి. సో ఇది వచ్చేసి బ్లాక్ ప్యాంథర్ అంటారు దీన్ని ఇంగ్లీష్లో, తెలుగులో బ్లాక్ ప్యాంథర్ అంటే నల్ల పిల్లి అనమాట, రైట్? చూసారు కదా ఇది మీకు. నా తమ్ముడు ఆల్రెడీ వీడియోలు కూడా ప్రారంభించేసేసాడు చూడండి. చాలా బాగుంది ఇక్కడ. పైన అక్కడ బటర్ఫ్లైస్ కానీ, ఇంకా ముందుకు వెళ్దాం, ఇంకేముంది మొత్తం చూద్దాం. సో ఇది చూసారు కదా, ఇది మొక్కలతో తయారు చేశారన్నమాట. ఏనుగు, చిన్న ఏనుగు. మీకు అర్థమవుతుంది కదా. కొంచెం మీకు జూమ్ చేస్తున్నాను, జూమ్ ఇన్. సో గార్డెన్స్ బ్రహ్మాండం కటింగ్ చేశారు, ఎంతో నీట్గా. ఎప్పటికప్పుడు వీళ్ళు క్లీన్ చేసుకుంటారంట చక్కగా. ఏదన్నా ఎక్స్ట్రా పెరిగినా సరే ఇవన్నీ కటింగ్ చేసుకుంటారంట. సో ఇక్కడైతే చాలా క్రమంగా ఉంట ఉన్నారన్నమాట. సో ఇందాక మనం చూసాం కదా ఆ బటర్ఫ్లైస్ చక్కగా మీరు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి. చిన్న చిన్న పిల్లలకైతే ఈ పార్క్ చూడడానికి చాలా బాగుంటుంది. వీలైతే మీ ఫ్యామిలీతో కూడా రండి, చూస్తూ చూడడానికి రండి, చాలా బాగుంది. కటింగ్స్, ఈ గ్రాస్ కటింగ్ అంతా కూడా బ్రహ్మాండంగా ఉందన్నమాట. సో ఇదంతా కూడా ఫ్లవర్ గార్డెన్ చూసారు కదా, చాలా బాగుంది కదా ఫ్లవర్ గార్డెన్. చూడండి ఎంత చక్కగా ఎంత నీట్గా ఇవన్నీ మొలిచింది కదా. ఏదైనా దేవుని సృష్టి అద్భుతం అండి. చూడండి ఒకసారి కటింగ్స్ కానీ. ఇది బర్డ్, ఒక పక్షి యొక్క ముక్కు అన్నమాట, అలా తయారు చేశారు. చూడండి ఒకసారి, మీకు అర్థమవుతుంది కదా. ఇది పక్షి యొక్క ముక్కు అంటారు దీన్ని దీన్ని రైట్. సో చూసారా, లవర్స్ అయితే ఈ పార్కులకు వచ్చేస్తున్నారు. కానీ ఎవరు మాట్లాడుకోరు, ఎందుకంటే ఇలా ఏం మాట్లాడడం కూడా ఉండదు కదా. చూడండి వాళ్ళు ఎంత దిగాలుగా ఉన్నారు. ఫ్యామిలీ వాళ్ళు విడిచిపెట్టేసి వచ్చేయడం, ఇలా కూర్చోవడం పార్కుల్లోకి వచ్చి, కొన్నిసార్లు కాలేజీ లేకొట్టేస్తారు. ఏం చేయాలో తోచని పరిస్థితి అనమాట వీళ్ళకి. చూసారు కదా. సో ఇది చూడండి, దీన్ని తెలుగులో ఏదో మా మా తమ్ముడైతే ఏంట్రా అని అడిగితే దాన్ని జడల బర్రె అని చెప్పాడు. మరి జడ జడల బర్రె అదేదో నాకు నాకైతే తెలియదు, కానీ ఇది చక్కగా పాడైపోయినటువంటి ఇనప వస్తువులతో అయితే తయారు చేశారు. పైన మీరు చూస్తున్నారు కదా బటర్ఫ్లైస్.
ముందు అన్నం తినాలిరా.
చూడండి చక్కగా. ఏదైనా టాలెంట్ ఉండాలండి, టాలెంట్ ఉంటేనే ఇలాంటివి జరుగుతాయి అన్నమాట. చూడండి పిల్లలు చక్కగా ఆడుకుంటున్నారు ఎంతో ఆటపాటలతో. సో ఇవన్నీ పిల్లలు ఆడుకోవడానికి రంగుల రాటాలు, జారు బండ్లు. చూసారా పిల్లలు ఎలా ఆడుకుంటున్నారు. వాళ్ళ తల్లి తల్లిదండ్రులు తీసుకొచ్చేసి పిల్లల్ని ఎంతో చక్కగా ఆడిస్తూ ఉన్నారు. చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇక్కడ రావడానికి. గుంటూరులో చెప్పుకోదగిన వస్తువు ఆ ప్రదేశాలు అయితే ఏమీ లేవు, కానీ ఈ గాంధీ పార్క్ మాత్రం ఈ మధ్య బాగా డెవలప్ చేశారు దీన్ని. చూడండి ఒకసారి అక్కడ మీరు గమనిస్తే మనం అక్కడికి వెళ్దాం. రెక్కలు కనపడుతున్నాయి కదా, చూసారా? అక్కడ పైన గుంటూరు అని రాసి ఉంది. అక్కడ పిల్లలు చక్కగా యవనస్తులు ఫోటోలు దిగుతున్నారు. చూద్దాం వెళ్ళి. మా తమ్ముడైతే బాగా ఆనందంతో ఉన్నాడు. చూసారా, జేబులో చేతులు పెట్టుకొని అసలుకి బీభత్సంగా ఎంతో సంతోషంగా, అంటే పెద్ద గార్డెన్స్ ఏమి లేవు, అయినా సరే ఆనందంగా ఉన్నాడు. నాకైతే అసలు అర్థం కావట్లేదు ఎలా ఆనందంగా ఉన్నాడు అనేది. సో పిల్లలు చూసారా ఎంత చక్కగా ఆడుకుంటున్నారు. చూడండి ఒకసారి, చాలా నీట్గా ఉన్నాయి ఉయ్యాలు ఊగడం కానీ. చూసారు కదా, అర్జుడు ఎక్కుతున్నాడు బొడ్డోడు. ఆ బొడ్డోని ఫోకస్ చేయి ఎలిషా, చాలా బాగున్నాడు వాడు. సో ఈ బుడ్డోని చూసారు కదా, ఎంత వాడు ఎంత ధైర్యం ఎక్కుతున్నాడు అంత చిన్నప్పుడే. మరి మీరు ఎప్పుడైనా ట్రై చేసారా ఎక్కడానికి? అవన్నీ టైర్లు కనబడుతున్నాయి కదా, కలర్ కలర్గా చక్కగా నీట్గా వేస్ట్ టైర్లు అన్నీ కూడా తీసుకొచ్చేసి ఇలా తయారు చేశారనమాట. ఏదైనా మన ఇండియన్స్ పెట్టుబడి పెడతానికి వెనకాడతారు, మొత్తానికి మాత్రం బాగా చేశారు.
ఇంట్రెస్ట్ పోతుంది ఫోటోలు.
గుంటూరు చక్కగా ఇక్కడైతే స్నాప్స్ తీసుకోవడానికి, చక్కగా సెల్ఫీలు తీసుకోవడానికి, లేదంటే ఫొటోస్ తీసుకోవడానికి చాలా బాగుంది. చూసారు కదా, సో మీకు మొత్తం కనపడుతుంది కదా, చాలా చక్కగా ఉందండి అంతా. అక్కడ చక్కగా పిల్లలు ఆడుకోవడానికి, ఉయ్యాల్లో ఎక్కడానికి, దిగడానికి, బయటికి ఎక్కడికి వెళ్ళకుండా లోపలే కూల్ కూల్ డ్రింక్స్ అన్నీ కూడా ఇక్కడ మీకు అవైలబుల్గా ఉంటాయి. బన్స్ కానీ తినడానికి ఏమైనా స్నాక్స్ లాగా, రైట్. అక్కడ చూడండి చక్కగా ఎలాగా ఫొటోస్ దిగుతున్నారు, చాలా బ్రహ్మాండంగా ఉంది. మనం అదిగో అక్కడ గుహలాగా ఉంది చూసారు, అక్కడ ఒక సిస్టర్ కూర్చొని ఉన్నారు అక్కడ. అలా కొంచెం లోనికి వెళ్దాం, ఏమన్నా మనకి విచిత్రమైన కనపడవచ్చునేమో. ఎప్పుడైతే రాలే ఇక్కడికి, కానీ ఫస్ట్ టైం ఇది రావడం. చూద్దాం అసలు లోనికి వెళ్దాం ఏముందో అక్కడ. సో పిల్లలు ఆడుకోవడానికి మొత్తం ఉయ్యాల్లో రంగుల రాటాలు అన్నీ కనపడుతున్నాయి నీట్గా, చూసారు కదా. సో ఇలాంటి ప్రదేశానికి వచ్చి వెళ్ళాలి ఒకసారి మీరు కూడా, ట్రై చేయండి. లోపల చూపిద్దాం అనుకున్నాను మీకు అది, కానీ అది క్లోజ్ చేసి ఉంది, అదంతా క్లోజ్ చేసి ఉంది. సో వెనకాల చూసారు కదా, లోపల రెండు బెంచులు అయితే ఉన్నాయి. లోపల ఇద్దరు కూర్చున్నారు, లవర్స్ అనుకుంటా. అందుకే నేను అటు వెళ్తలేదు, వాళ్ళని ఎక్కడ మళ్ళీ డిస్టర్బ్ చేస్తే వాళ్ళు బాధపడతారని. సో ఈ గార్డెన్స్ చూసారు కదా, గార్డెన్స్ చాలా బాగున్నాయి, ఎంతో చక్కగా నీట్గా ఇవన్నీ చాలా చక్కగా పెంచారండి, చాలా నీట్గా ఉన్నాయి. ఆ చెట్లు చూడండి, చెట్లు చూస్తున్నటువంటి ఇవైతే చాలా అందంగా ఉన్నాయి, చాలా చాలా అందంగా ఉన్నాయి ఇవి. త్రీ కలర్స్ మీటప్ అనమాట. సో
దిగొచ్చా దీంట్లో?
ఈ గార్డెన్స్ చూసారు కదా, ఈ లోపల దిగకూడదంట మనం, వాస్తవానికి లోపలే దిగొద్దని చెప్పారు, అందుకే బయటకు వచ్చేసాను నేను.
దిగకూడదా?
చూడండి చక్కగా ఇటు రంగుల రాటాలు, చక్క పిల్లలు అన్నీ ఆడుకోవడానికి ఎక్సర్సైజ్ సంబంధించి కూడా పెట్టారు నీట్గా, చాలా బాగుంది. సో ఇవన్నీ ఆ లవ్ సింబల్ గార్డెన్.
ఎవరు దిగకూడదని చెప్పింది?
వెనకాల చూసారు జిరాఫీలు, సో జిరాఫీస్ అన్ని జిరాఫీస్ అనమాట. ఇది బోను క్లోజ్ చేశారు, మరి దేనికి ఇది పెట్టారని తెలియదు కానీ మొత్తానికి ఆ సంథింగ్ లైక్ ఇదే చెక్కర్స్ లాగా ఉంది, లోపల చెక్కర్స్ గేమ్ లాగా ఉంది, కానీ దీన్ని క్లోజ్ చేశారు. చూసారు కదా ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయి అసలుకి, చాలా అసలుకి అందంగా. రియల్ ఫ్లవర్స్ ఇవి, ఈ బొమ్మలు కాదు, బొమ్మలు అనుకున్నారు, బొమ్మలు కాదు ఇవి, రియల్ ఫ్లవర్స్ అనమాట. ఇవన్నీ జిరాఫీస్ అనమాట, కనబడుతున్నాయి కదా, అంటే రియల్ జిరాఫీస్ అనుకోమాకండి, మొత్తం బొమ్మలే. పిల్లలు ఆడుకోవడానికి బాగుంటుందని చూసుకోవడానికి పెట్టారు. పార్క్ ఏదైనా సరే విజిటింగ్కి వస్తాం కదా మనం ఎప్పుడైనా సరే, కాబట్టి చాలా చక్కగా చూడడానికి అయితే బ్రహ్మాండంగానే ఉన్నాయి. అంతా చూసారు కదా నీట్గా. వెనకాల మాజాం కనబడుతుంది కదా మీకు, అది అదేంటంటే కూల్ డ్రింక్ షాప్ అనమాట. బయటికి ఎక్కడికి వెళ్ళకుండా ఇక్కడికే ఉండి త్రాగడానికి. రైట్, చూసారుగా.
రేపు చెట్లున్నాయా?
సో ఈ ఆకులు చూసారు ఎంత డిఫరెంట్గా కనబడుతున్నాయో, ఒకటేమో గ్రీన్ ఆకులు, ఒకటేమో రెడ్ ఆకులు, ఎంత చక్కగా చూడడానికి ఎంత బాగున్నాయి. సో లోనికి వెళ్దాం ట్రై చేసాను దీని లోపలికి, కాకపోతే లోనికి రాకూడదని గేట్లు వేస్తారు, ఎందుకంటే అది లోపల ఏదో రిపేర్ జరుగుతున్న జరుగుతున్నట్టుంది కాబట్టి లోనికి వెళ్ళలేకపోయాం. ఇప్పుడు మనం చూస్తుంది ఇది, ఇది తయారు చేసింది, ఇది రోడ్ రోలరు బొమ్మ అనమాట. ఇది రియల్ అయితే కాదు, బట్ it's made, అర్థమైందా? ఇది తయారు చేసింది. అక్కడ ల్యాంప్ లైట్లో కనపడుతుంది చూసారా, ల్యాంప్ లైట్ చక్కగా నీట్గా. సో ఇక్కడ ఆ ట్రాక్టర్ అయితే తయారు చేసింది కాదు, అది రియలే, అది తయారు చేసింది అనుకోమాకండి.
చెప్పు మా వాళ్ళకి.
ఇది చూసారా, ఆర్మీ వాళ్ళు వాళ్ళ యుద్ధాల టైంలో వాడతారు కదా ట్యాంక్, రైట్, బాంబ్ ట్యాంకులు ఇవన్నీ చూసారు కదా చక్కగా. ఇవన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ, చూడడానికి మీరు రావచ్చు, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మా తమ్ముడు స్టైల్గా దిగుతా ఓ ఫోటో తీయనని అడిగాడు, చూసారా మా తమ్ముడికి ఇంకా ఫోటో మీద పిచ్చి పోలా.
ఈ చెట్టు చూడండి, చెట్టు కూడా చూపిస్తాడు ఏంటి అనుకుంటున్నారు మీరు. నేను చూపిస్తున్నానంటే కొంచెం పైకి వెళ్తే అక్కడే ఒక చూసారా ఒక కోతిది పెట్టారు అన్నమాట. అంటే అదేదో ఏలాడుతున్నట్టు బొమ్మ తయారు చేసి పెట్టారు అక్కడ. చూసారు కదా, ఏదో ఒకటి ఏలాడుతున్నట్టు అనమాట. మీకు ఎదురుకెళ్ళి చూపిస్తాను ఆగండి. ఇప్పుడు కనపడుతుంది దాని ఫేస్ మీకు. ఇది బొమ్మ అనమాట, రియల్ కాదు ఇది, ఓకేనా? సో చాలా వింత వింత అయినటువంటి జంతువులు చెట్ల మీద ఉన్నాయి. ఇదిగోండి చిరుతపులి, కింద మీరు చూస్తే కనుక అదిగోండి గొరిల్లా లాగా చింపాంజీ లాగా ఏలాడుతూ, అక్కడేం butterfly, right? You can see. గిన్నె కోళ్ళు చూసారు కదా ఎంత బాగున్నాయో. వీటిని గిన్నె కోళ్ళు అంటారు. మనకి నాటుకోళ్ళు తెలుసు, ఫారం కోళ్ళు తెలుసు. చూసారు కదా, అఫ్కోర్స్ చాలా మంది తెలిసే ఉంటుంది గిన్నె కోళ్ళు ఎంత అందంగా ఉన్నాయి చూసారా. నీట్గా ఆ మచ్చలు కానీ, ఆ డిజైన్స్ కానీ, వాటి మీద ఉన్నటువంటి డిజైన్స్ కానీ ఇప్పుడు ఉన్నాయండి గాంధీ పార్కులు ఇవన్నీ ఉన్నాయి. చూడడానికి రండి ఒకసారి, వస్తే మీకు అన్నీ మీకు కనపడతాయి అనమాట. సో గిన్నె కోళ్ళు ఉన్నటువంటి ఒక టైప్ ఏంటంటే ఇది నాటుకోళ్ళలాగే ఉంది ఒకటి, కానీ ఇది కూడా గిన్నె.